హాయ్ ఫ్రెండ్స్, నాకు మీతో ఒకటి షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఏంటంటే, మొన్న ఈ మధ్య మా ఇంటి దగ్గర ఒక ఆయన పరమపదించారు. అయితే ఆయన పెద్ద ఆయనే అనుకోండి, కానీ వాళ్ళు ఎంత ఖర్చు పెట్టి ఎంత గ్రాండ్గా చేస్తున్నారో చూస్తుంటే నాకు అనిపిస్తుంది, ఆయన ఉన్న టైంలో ఆయనతో పట్టుమని పది నిమిషాలు కూర్చుని మాట్లాడలే మాట్లాడేవారు కాదండి. ఆయనకి ఎవరో పని వాళ్ళు అన్నీ టైంకి అయితే చూసేవారు. కాకపోతే అతను అలా మనుషుల కోసం అలా దేవుడిచ్చినట్టు ఉండేవాడు. ఎవ్వరు కూడా అతని దగ్గర కూర్చుని ఇంత కూడా ఆయనకి టైంపాస్ కానీ ఎలా ఉందని కానీ అడిగేవారు కాదు. టైంకి మందులు భోజనం అన్నీ ఏర్పాటు చేస్తారనుకోండి, అది వేరే సంగతి. కానీ మనుషులకి ఆ టైంలో కావాల్సిన మందులు అది కాదండి, దగ్గరుండి మాట్లాడే వ్యక్తి కావాలి. కుశల అతన్ని ఏదైనా చెప్పదలుచుకుంటే వినే ఓపికతో ఒక ఐదు నిమిషాలు కూర్చున్న వాళ్ళకి తృప్తిగా ఉంటుంది. ఆ సమయం ఇవ్వలేదు కానీ ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టి ఎంత చేస్తే మాత్రం వీళ్ళకి ఆయన ఆత్మశాంతిస్తుంది అని నాకు అనిపించింది. మీకు కూడా ఇలా అనిపించిన సందర్భాలు ఉన్నాయా? ఉంటే చెప్పండి. బాయ్.